దర్శి మానవత సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రం వద్ద గల కాశీనాయన ఆశ్రమంలో ఉంటున్న అనాథ వృద్ధులకు ఈరోజు దుప్పట్లు పంపిణీ చేశారు. డాక్టర్ మల్లారెడ్డి హాస్పిటల్ అధినేత మల్లారెడ్డి పదిహేను వేలు రూపాయలు విలువైన డెబ్బై దుప్పట్లు మానవత సంస్థ ఆధ్వర్యంలో వృద్ధులకు అందచేయటం జరిగింది. కార్యక్రమంలో మానవత సంస్థ అధ్యక్షులు ధనిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, వృద్ధులకు చలికాలంలో ఎంతో ఉపయోగం అని, సమాజంలో ఇంకా అనేకమంది అనాథలు ఉన్నారని, దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మానవత సంస్థ కన్వీనర్ కపురం శ్రీనివారెడ్డి, సంస్థ డైరెక్టర్స్ రాజకేశవరెడ్డి, చింత తిరుపతి రెడ్డి, జైహింద్ రెడ్డి, దారం వాసుదేవరెడ్డి, జే సుశీల, కాశీనాయన ఆశ్రమం నిర్వాహకులు దారం వెంకటేశ్వరరెడ్డి, లక్ష్మీరెడ్డి, గోగు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఈరోజు పోయిన నెలలో మీకు మెడికల్ క్యాంప్ పెట్టాము. ఆ సందర్భంలో వచ్చినటువంటి మల్లారెడ్డి డాక్టర్ గారు మేము కూడా ఏదో సహాయం చేయాలని డాక్టర్ గారు ఆయన మనస్ఫూర్తిగా ఈ చలికాలం వచ్చిన సందర్భంలో ఈ రెండు మూడు నెలలు మీరు శ్రేయస్సుగా ఉండాలనే ఉద్దేశంతో చలికి ఇబ్బంది లేకుండా చేయాలని మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆయన సహృదయంతో మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజున మీకోసం సోలార్ పూర్ దుప్పట్లు తీసుకొని వచ్చాడు.
కనిపిస్తున్నారులే.
ఆయన మాట్లాడబాకవయ్యా దుప్పట్లు తీసుకొని వచ్చారు. ఆయన చేతుల మీదకి మీకు తలా దుప్పటి ఇప్పిస్తున్నాము. దుప్పట్లు తీసుకొని ప్రశాంతంగా మీరు జీవించాలని, హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఇక్కడ జీవించాలని మా ఆకాంక్షతోటి డాక్టర్ గారిని పిలుచుకొని వచ్చాము. మీకు ఈ సందర్భంగా రాబోయే మూడు రోజులలో దసరా సంక్రాంతి పండుగ వస్తుంది. ఆ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.